Welcome to my channel. మేము మధ్యప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్కు ఫ్లైట్లో బయలుదేరినామండి. టికెట్ చెకింగ్ కోసము ఫ్లైట్ ఎయిర్పోర్ట్ ముందర టికెట్ చెకింగ్ జరుగుతుందండి. అందరము టికెట్లు చెకింగ్ చేయించుకొని లోపలికి బయలుదేరినామండి. ఎయిర్పోర్ట్లో ఈ విధంగా ఉంటుందండి. బోర్డింగ్ పాసింగ్ కోసము పోతున్నాము. ఇది ఇండోర్లో అండి, అహల్య ఎయిర్పోర్ట్ అండి. చాలా బాగానే ఉంటుందండి. హైదరాబాద్ ఎయిర్పోర్టుకు పోవాలండి మేము. మా లగేజ్ అంతా వేసినాము. వెయిట్ చెక్ చేస్తున్నారండి. ఇలా వెయిట్ వేపించుకుని లగేజ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి బోర్డింగ్ పాస్ చెక్కింగ్ తీసుకొని పోతున్నామండి. మనకు గేట్ నెంబర్ ఇచ్చింటారండి. ఆ గేట్ దగ్గరికి పోయి కూర్చోవాలి. ఇలా మార్నింగే మేము బయలుదేరినామండి. గేటింగ్ దగ్గరికి పోవడానికి ఎయిర్పోర్ట్లో పోతున్నాము. ఇలా వెళ్ళి మళ్ళీ మనకు చెక్కింగ్ చేస్తారండి. మనకు కూడా అవంతా చెక్కింగ్ చేయించుకొని బయలుదేరాల. దీపావళి కదండి, డెకరేషన్ అంతా ఎయిర్పోర్ట్లలో కూడా బాగా చేసినారండి. చాలా బాగా డెకరేషన్ చేసినారు. ఇలా చాయ్ పాయింట్, కాఫీ సెంటర్లు, అగర్వాల్ దుకాణాలు, అన్ని షాపులు ఉంటాయండి. మనకు కావాల్సిన టిఫిన్లు తీసుకొని తీసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ రేటు ఉంటుందండి, బయట కంటే డబల్ ఉంటుందండి. ఇక్కడ ఒక చాయ్ 190 రూపీస్ అండి. మేము మార్నింగే వచ్చినామండి కాబట్టి తప్పకుండా తీసుకోవాల్సి వచ్చింది. తీసుకొని చాయ్ తాగినామండి. బయట కంటే ఇక్కడ డబల్ పెట్టింటారండి, తప్పదండి మరి తీసుకోవాల్సి వస్తుంది. తీసుకొని మేము మా గేట్ నెంబర్ 6 అండి. ఇక్కడ లైన్లో అందరము క్యూలో ఉన్నాము. ఇక్కడ కూడా టికెట్ చెకింగ్ జరుగుతుందండి. అలా టికెట్ చెకింగ్ చేయించుకొని మనము ఫ్లైట్లోకి బయలుదేరుతున్నామండి. ఇప్పుడు ఫ్లైట్ ఎక్కబోతున్నామండి. ఇలా నడుచుకుంటూ ఫ్లైట్ కాటికి పోవాలండి. చూడండి, ఇలా బయట అవుట్డోర్లో అంతా ఫ్లైట్లు నిలబడినాయండి. మేము ఫ్లైట్ లోపలికి వెళ్ళడానికి ఇది దారండి. ఇలా వెళ్తున్నాము ఎయిర్పోర్ట్లోకి. మార్నింగేనండి మాకు ఫ్లైట్ నిన్నది. మాకు హైదరాబాద్ టు కడప ఉన్నదండి. ఇండోర్ నుంచి Hyderabad, Hyderabad to Kadapa connecting flight అండి. ఇప్పుడు హైదరాబాద్ ఫ్లైట్కు బయలుదేరినామండి. ఇలా ఫ్లైట్లోకి పోతున్నాము. ఎయిర్పోర్ట్లోకి కంటే మనం ఫ్లైట్లోకి వెళ్ళడానికి కూడా దారి నడచడానికి కొంచెం టైం పడుతుందండి. 1 అవర్ ముందే బోర్డింగ్ పాసింగ్ తీసుకోవాలి, చెకింగ్ చేయించుకోవాలి. తర్వాత ఇలా అన్నీ చెకింగ్ చేయించుకుంటూ వెళ్ళే లోపల 1 అవర్ అవుతుందండి.
ఇప్పుడు ఫ్లైట్లోకి బయలుదేరినామండి. నేను లోపల కూడా చూపిస్తానండి ఫ్లైట్ లోపల, ఎందుకంటే డ్రైవింగ్ వాళ్ళకంతా వీడియో అలౌ లేదండి. కాబట్టి ఫ్లైట్ లోపల పోయి మా సీటు నంబరు చూసుకొని మేము సీట్లో కూర్చోవడానికి బయలుదేరుతున్నామండి. ఇది ఈ విధంగా ఉంటుందండి ఫ్లైట్. మేము చాలాసార్లు వచ్చినామండి ఫ్లైట్లోనే. కాకపోతే టికెట్ హెవీగానే ఉంటుందండి. కన్వీనియంట్ మాకు ఇంకా ఏం లేదు, ఫ్లైట్లలోనే రావాల్సి వస్తుంది. ట్రైను, బస్సు ఉంది కానీ ఎక్కువ గంటల సేపు పడుతుందండి. కాబట్టి ఫ్లైటే తీసుకున్న టికెట్ ఇలా ఫ్లైట్లో కూర్చున్నానండి. ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి వీడియో తీసుకున్నానండి. ఇలా సీట్ బెల్ట్ కూడా పెట్టుకోవాలండి ఫ్లైట్లో ఎక్కినప్పుడు. చాలామంది చూసింటారు, నేను కాకపోతే వీడియో కోసమని చెప్తున్నానండి అంతే. ఇలా ఫ్లైట్ విండో నుంచి చూపిస్తున్నాను. బయలుదేరుతుందండి ఇలా రోడ్డు మీద అంతా ఫస్ట్ రౌండ్లు వేసుకుంటూ పైకి టేక్ ఓవర్ అవుతుందండి ఫ్లైట్. ఏం భయం ఉండదండి ఇప్పుడు. చాలా ఫస్ట్లో భయపడినానండి, కాకపోతే ఇప్పుడు అలవాటు అయిపోయింది కాబట్టి ఏమనిపించదండి ఫ్లైట్. జీవితమే రిస్క్ అండి. ఫ్లైట్లో వచ్చినప్పుడల్లా మేము భయపడుతూనే ఉంటామండి. అక్కడ ఇక్కడ వినింటాం కదా, అందుకని ప్రయాణం అంటే కొంచెం భయంగానే ఉంటుంది. ఇలా మేఘాలల్లకి పోతుందండి. ఏదో మనమంతా ఆకాశం పైన ఉన్నట్లు చూడండి ఎంత డిస్టెన్స్ ఉండిపోతుందో. మొత్తం బిల్డింగ్లు కూడా చిన్నగా కనిపిస్తాయండి విండోలో నుంచి చూస్తుంటే. మీకు కూడా ఆ వ్యూ చూపిస్తున్నాను చూడండి. చాలామంది చూసింటారు, కాకపోతే వీడియో అలా పొద్దుపోవడానికి తీసి నేను అప్లోడ్ చేస్తున్నానండి. చూడండి ఎలా బిల్డింగ్లు కనిపిస్తున్నాయో. మొత్తం మధ్యప్రదేశ్ మేము ఉండే ఏరియా అంతా చిన్నగా కనిపించేసిందండి. ఇంకా పైకి టేక్ ఓవర్ అయిపోయిందండి. మొత్తం మేఘాలల్లికి వెళ్ళిపోతుందండి. మనం ఏదో మేఘాలలో లోపల ఉన్నట్లు అనిపిస్తుందండి. చాలా బాగా ఉంటుందండి. ఫస్ట్లో బాగా ఎంజాయ్ చేసామండి, ఇంకా అలవాటైపోయింది. 1.5 అవర్ పడుతుందండి హైదరాబాద్కి రావడానికి. మార్నింగ్ కాబట్టి మేఘాలంతా ఉండినాయండి. చాలా ఎండగా కూడా ఉండినదండి క్లైమేట్. చూడండి ఎంత పైనుంచి ఉందో. నేను విండో దగ్గర కూర్చున్నాను కాబట్టి ఈ వ్యూ అంతా తీయడానికి అవకాశం ఉన్నదండి. అలా సరదాగా వ్యూ చూపించడానికని తీసానండి. చూడండి హైదరాబాద్ దగ్గరికి వచ్చినాము. మొత్తం సిటీ ఎంత క్లియర్గా మనకు కనపడిస్తూ ఉందో. ల్యాండ్ అవుతుందండి ఫ్లైట్, ఇప్పుడు ల్యాండ్ అవుతూ ఉంది. ఇలా రోడ్డు మీదకి వచ్చినప్పుడు మాత్రం కొంచెం షేక్ అవుతుందండి, అంతే. భయపడిన అవసరం ఏమీ ఉండదండి. అలా ఫ్లైట్ కిందికి ల్యాండ్ అయిపోయి ఒక 5 మినిట్స్ వరకు రోడ్డు మీదనే ఉంటుందండి, అలా తీసుకెళ్ళిపోతుంది. ఫ్లైట్ దిగినామండి మేము హైదరాబాద్లో. ఇలా అందరము దిగుతున్నాము. లేచి విండో దగ్గరికి అందరము వెళ్తున్నామండి. చూడండి, ఇలా ఫ్లైట్లో ఈ విధంగా సీట్లు ఉంటాయి. ఈ విధంగా అందరము లైన్గా వెళ్తున్నామండి. ఇది లగేజీలు తీసుకునేదండి. ఈ ఏరియాలో లగేజీలు అంతా తీసుకున్నారండి. మాది కనెక్టింగ్ ఫ్లైట్ కాబట్టి మాకు లగేజ్ ఏమి ఇవ్వరు, తీసుకోలేదండి. మేము కడప తీసుకున్నాము, అక్కడ తీసుకుంటామండి. మీకు చూపిస్తున్నానండి. ఇలా లగేజీలది ఇలా వస్తుంది మనకు. మన లగేజీలు మనము హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చండి. ఇలా రౌండ్గా తిరుగుతూనే ఉంటుంది. తర్వాత హైదరాబాద్లో దిగినామండి. హైదరాబాద్లో కూడా ఎయిర్పోర్ట్లో ఇలా దీపావళికి చాలా బాగా డెకరేషన్ చేసినానండి. హ్యాపీ దివాళీ అని రాసినారు. మేము మార్నింగే కదండి టిఫిన్ తీసుకున్నాం ఎయిర్పోర్ట్లోనే. బయటికి రావడానికి వీలుండదు, కనెక్టింగ్ ఫ్లైట్ కాబట్టి. ఇడ్లీ, 2 ఇడ్లీలు ఒక వడనే 370 రూపీస్ అయిందండి. చాలా కాస్ట్లీగా ఉంటుందండి. మొత్తం హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అంతా షాపులే ఉన్నాయండి. ఎంత దూరం నడచాలో మనము మళ్ళా కనెక్టింగ్ ఫ్లైట్ కోసము ఇలా నడుచుకుంటూ మొత్తం పోతూనే ఉన్నామండి. చూడండి, ఇలా దారెంబడితే షాపులే ఉంటాయండి. మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నట్లు ఉంటుందండి ఎయిర్పోర్ట్ లాగా. ఎయిర్పోర్ట్లో చూసుకుంటూ పోతుంటే టైం కూడా పాస్ అయిపోతుందండి. మనకు అసలు టైం కూడా కనిపించదు, ఇంతసేపు పడుతుందండి. చాలా చాలా దూరం నడచాల్సి వస్తుందండి ఎయిర్పోర్ట్. ఆ ప్రయాణం చేసి వచ్చి మళ్ళీ ఇక్కడంతా నడుచుకుంటూ మళ్ళీ వేరే ఫ్లైట్ తీసుకొని వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగానే ఉంటుందండి. కాకపోతే తప్పదు, మనకు ఆంధ్రాకు రావడానికి ఎంతో సంతోషంగా ఉంటాం కాబట్టి ఆ ఆనందంలో ఈ జర్నీ అంతా మర్చిపోతామండి వచ్చాక. ఎందుకంటే మన వాళ్ళకంటే దూరంగా ఉంటాం కదా, ఇప్పుడు మన వాళ్ళని చూడబోతున్నామనే ఆనందంతో మాకు ఈ జర్నీ అంతా హ్యాపీగానే ఉంటుందండి, అలవాటైపోయింది. చూడండి, మొత్తం షాపులేనండి అసలు ఎయిర్పోర్ట్ అంతా ఇటు అటు ఎదురుగా చూడండి, బట్టల షాపులు, ముత్యాల అంగళ్ళు, గోల్డ్ జ్యువెలరీస్ చాలా ఉన్నాయండి అసలు. మరి ఏం తీసుకుంటారేమో తెలియదు కానీ కాస్ట్ మొత్తం షాపులేనండి అసలు ఎయిర్పోర్ట్. ఇప్పుడు మేము కడప గేట్ కాటికి వచ్చినాం.